గల్ఫ్ కంట్రీస్ కి చాలా మందిని అమ్మేసే పరిస్థితి ఉంది. అంటే పని పేరు మీద తీసుకెళ్ళి రకరకాలుగా కూడా చేస్తున్నారు. అది కాకుండా మై ముఖ్యంగా ఆర్పీతోనే ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్ తోనే మనం ఎందుకు చేయాల్సి వస్తుందంటే, పిల్లలు ఇంటర్ స్టేట్ నుండి కూడా చాలా మంది చైల్డ్ లేబర్ గా లోపడే వస్తుంటారు. అక్కడే ఆ పిల్లల్ని ట్రాప్ చేస్తుంటారు. పిల్లలతో పాటు చాలా మంది ఉమెన్ కూడా ఆ వేరే బ్రోతల్ హౌస్లకు అమ్మేసే విషయం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఆర్పీ డిపార్ట్మెంట్ తో ఈసారి ఫోకస్ చేశాము. కానీ ఈసారి థీమ్ కూడా యాంటీ ట్రాఫికింగ్ సంబంధించిన థీమ్ కూడా ఏంటంటే, నేషనల్ హ్యూమన్ రైట్స్ హ్యూమన్ ఏదైతే ఉందో national anti human trafficking is a crime. అది ఆర్గనైజ్డ్ క్రైమ్. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఉద్దేశం ఏంటంటే, ఇది ఏదో తెలియక అప్పటికప్పుడు ఏదో వేరే క్రైమ్ లాగా ఫ్యాక్షనిజం లాగా జరగడం లేదు. ఇది చాలా ఆర్గనైజ్డ్ గా జరుగుతుంది. దాన్ని అంతమొందించాలి, ఈ దోపిడీని అంతమొందించాలి. ఇది ఈ సంవత్సరం యొక్క థీము. దీన్ని జస్ట్ ఫర్ రైట్స్ అని చెప్పని కూడా దీన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము.